సొంత అన్న గాని, సొంత తమ్ముడు గాని, ఒక సేవకుడు గాని, ఒక సేవకురాలు గాని, ఒక తల్లి గాని, ఒక భార్య గాని, క్రైస్తవులు గాని, క్రైస్తవేతరులు గాని, ఎవరి మీద కూడా నీవు బాగున్నావని, నీవన్నీ మంచిగా చేస్తున్నావని వారి పట్ల నీకు వ్యతిరేక భావము, విరోధ భావము, అసూయ భావము నీలో కలగకూడదు. ఎప్పుడైతే నీలో అలాంటి యాటిట్యూడ్, అలాంటి స్వభావము నీ లోపల కలుగుతుందో, నీవు అనుకుంటావు నేనంత కరెక్ట్గా మాట్లాడుతున్నాను కదా, నేను అన్ని కరెక్ట్గా చేసుకొని పోతున్నాను కదా, నీలాగా నేను ఏ పొరపాటు చేయలేను కదా. మనం ఎక్కువ చూస్తాం మందిరాలలో, క్రైస్తవులలో ఎక్కువ చూస్తాం మనం. ఒకరంటే ఒకరికి పడదు, ఒకరు మంచిగా పాడితే పడదు, ఒకరు మంచిగా ముందుకు సాగితే సేవలో వారు ఓర్చుకోలేరు. నేను విన్నాను, సండే స్కూల్ తీసుకుంటే కూడా మిగతా వారు ఓర్వలేని జనాలు ఉన్నారు. ఆ వ్యక్తికి నువ్వు వ్యతిరేకంగా, విరోధంగా, అసూయగా నువ్వు ఉంటే నువ్వు అంత బాగున్నావేమో కానీ నువ్వు కుష్ఠరోగం కలిగిన వ్యక్తి.